హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో చూసేద్దామా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి. ఈరోజు కేక్ చేయడం చూద్దాం. అరకప్పు పంచదార, అరకప్పు పెరుగు, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. మా ఇంట్లో విస్కర్ లేదండి, ఫోర్క్ ఉంది. నేను ఫోర్క్తోనే బాగా బీట్ చేస్తున్నాను. నురుగులాగా బీట్ చేశాను. ఇప్పుడు రెండేమో యాలకులు బాగా దంచి అవి వేసాను. వంట సోడా ఒక అర చెంచా, baking powder, cake baking powder అది ఒక ఫుల్ చెంచా వేసాను. మైదా పిండి ఫుల్ కప్పు వేసి బాగా కలుపుకోవాలండి. అదంతా ఉండలు లేకుండా బాగా కలుపుకుంటే కొంచెం గట్టిగా ఉంది కదా, అప్పుడు ఒక 2 చెంచాలు పాలు పోస్తే కొంచెం పలచగా అవుతుంది. రిబ్బన్ లాగా జారుగా అనిపించాలి. అట్లా కలుపుకున్న తర్వాత మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి సన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో అయితే కేకు బాగా బేక్ చేయాలనుకుంటే దానిలో నూనె రాసి మళ్ళీ మైదా పిండి వేసి చుట్టూ బాగా చేసుకుని అలా రాసుకున్న తర్వాత మనం కలిపి పెట్టిన పిండిని ఆ గిన్నెలో వేసి కొంచెం ఇలా ఇలా అంటే బబుల్స్ ఏమీ లేకుండా ఉంటాయి. దాన్ని తీసుకొచ్చి మందమాటి మూకుడులో పెట్టుకుని కొంచెం అడుగున ఇసుక పోసి అందులో మనం బేక్ చేసుకోవాలనుకున్న కేకు పెట్టి ఉడికిన తర్వాత ఒక చాకు అందులో గుచ్చితే అంటుకోకుండా ఉంటే సరిపోతుందండి. మంచిగా ఉడికిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత కేకుని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుంటే సరిపోతుంది. బాగా స్పాంజీ స్పాంజీ కేక్ రెడీ అవుతుంది. ఈ కేక్ని 2 చెంచాలు పంచదార వేసుకుని చిన్ని గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ పంచదార కరిగి చక్క పాకంలాగా కొంచెం లైట్గా పాకంలాగా ఉంటే చాలు. దానిలో ఒక చెంచాడు తేనె వేసి పాకం కొంచెం చల్లారిన తర్వాత ఈ కేక్ మీద చక్క చిన్న చిన్న పుల్లలతో అలా హోల్స్ లాగా పెట్టుకున్న పాకం అందులో పోస్తే ఆ కేకులోకి ఆ పాకం వెళ్ళి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ప్యానం పొయ్యి మీద పెట్టుకుని 2 చెంచాలు జామ్, కిసాన్ జామ్ వేసుకుని కొంచెం చిన్న మంట మీద పెడితే చక్కది వేడైన కొద్దీ పాకంలాగా అవుతుంది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి చల్లార పెట్టుకుని, అంటే బాగా చల్లారితే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు కేక్ అంతా దాన్ని మొత్తం చుట్టూ రాసేస్తే కొబ్బరి పొడితో మా అబ్బాయి దీన్ని ఇలా డెకరేషన్ చేశాడండి. యూట్యూబ్ ఐకాన్ లాగా డెకరేషన్ చేశాడండి. దీన్ని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం లైట్ కూల్ అయినాక కట్ చేసుకుంటే సరిపోయి తింటే చాలా బాగుంటుంది. ఈరోజు ఇలా ఎందుకు చేసామంటే మనకి 500 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అందుకోసం మా అబ్బాయి కేక్ ఇలా చేయించాడు. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.